గత ప్రభుత్వంలోనే లేఅవుట్ వేశా, ఇప్పుడు అనుమతులు లేకుండా ఎలా పోతాయి? గత ప్రభుత్వంలో నార్త్ రాజుపాలెంలో 87/A survey నంబర్లో అక్రమంగా ఫ్లాట్లు విక్రయించారని వైసీపీ నేత వీరి చలపతిరావు చేసిన ఆరోపణలు సరికావని అన్నమయ్య గ్రీన్ వాల్యూ అధినేత అన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా నిందలు వేయడం సరికాదన్నారు. 87/A survey నంబర్లో గత ప్రభుత్వంలోనే 10 ఎకరాల 44 సెంట్లతో లేఅవుట్ వేశామని అన్నారు. అందులో మిగిలిన 28 సెంట్లను ఎంపీ ఎమ్మెల్యేలకు విక్రయించారని అన్నారు. ఎంపీ ఎమ్మెల్యేలకు అనధికారికంగా విక్రయించారని ఆరోపణలు మోపడం సరికాదన్నారు. వారు సంబంధిత అధికారులతో మాట్లాడుకునే రిజిస్ట్రేషన్కు వెళ్లారన్నారు. గతంలో మీ ప్రభుత్వంలో కన్వెన్షన్ కొరకు 13% కట్టించుకుని పంచాయతీలో రోడ్స్ మిగిలిన అనుమతులు మీరే ఇచ్చారన్నారు. అప్పట్లో నా లేఅవుట్కు ఎర్రమట్టి తోలింది వీరి చలపతే. అంతేకాక అనఫీషియల్ గా అకౌంట్ కేబుల్ గా నగదును సైతం మీకు చెల్లించానని అన్నారు. అంతేకాకుండా దేవాదాయ భూములను విక్రయించానని నాపై మోపడం ఆయనకి పరిపాటిగా పనిగా మారిందన్నారు. 1942వ సంవత్సరంలో భూమి రిజిస్ట్రేషన్ అయినట్లుగా నా దగ్గర ఆధారాలున్నాయన్నారు. అది అప్పటి నుంచి సివిల్ కోర్టులో జరుగుతుంది. అవి నా పొలం అయితే నాకొస్తుంది, లేదంటే దేవాదాయ శాఖకు తీసుకుంటారన్నారు. అంతేగాని ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరియు నాతిరాజుపాలెం గ్రామ ప్రజలకు నా మీద ఈరోజు కొన్ని మీడియా వాటిలో వీటిలో చూసి నేను దానికి వివరణ మరియు దానికి చెప్పేదానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాను. ఒక ఆయన మాట్లాడుతూ, వీరచలపతి అనే వ్యక్తి మాట్లాడుతూ దెయ్యాలు వేదాలు వెల్లిచ్చినట్టు ఆయన నీతిమంతుడిలాగా, ఆయన ఎంత మాత్రం నీతిమంతుడు, ఎంత మాత్రం ఆయన గురించి ఈ ఊరికి, మండలంకి, జిల్లా ప్రజలకి అందరికీ తెలుసు. ఆయన కూడా మాట్లాడి, ఆయన కూడా సగం సగం మాట్లాడి వదిలేసేసిన సబ్జెక్టు చాలా పెద్దగా మాట్లాడతాడు ఆయన. ఆయన సగం చదువుకొని మాట్లాడుతున్నాడా లేకపోతే చదువుకొని మాట్లాడుతున్నాడా నాకు తెలియదు దాని గురించి. ఈరోజు నా మీద చేసిన అభియోగం దేవస్థానం గురించి ఫస్ట్ అభియోగం చేశాడు. దేవస్థానం సివిల్ కోర్టు పరిధిలో నడుస్తున్నప్పుడు అది డిపార్ట్మెంటు సివిల్ కోర్టులో తేలినప్పుడు నాది కాదు, ఇది నేను తప్పు చేశానని ఏదైనా ఉన్నప్పుడు దానికి డిపార్ట్మెంటు దానికి కోర్టు ద్వారా దానికి తీర్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వదిలేసేస్తాం దాన్ని ఇదని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాము. రెండోది, 136 ప్లాట్లు నేను లేఅవుట్లో, నా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్లో ప్రజలకి నేను తప్పుదోవ పట్టించి అమ్ముతున్నాను అని ఒక అభియోగం చేశాడు. 136 ప్లాట్లకి కన్వర్షన్ చేసింది 12 ఎకరాలు 77 సెంట్లు. ఇది చూసుకోవచ్చు. నాన్న పేరు మీద 3 ఎకరాలు 79, దీంట్లో ఆయన అభియోగం చేసిన 87A ఉంటుంది. నా పేరు మీద 8 ఎకరాలు 93 సెంట్లు కన్వర్షన్ జరిగింది. ఈ రెండు కలిపి 12 ఎకరాలు 77 సెంట్లు. ఈ 12 ఎకరాలు 77 సెంట్లు 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే మేము లేఅవుట్కి అన్నమయ్య గ్రీన్ వ్యాలీ మీద వెళ్ళాం. ఆయన ఏదైతే డిక్లరేషన్ చెప్తున్నాడో ఆ డిక్లరేషన్, షెడ్యూల్ డిక్లరేషన్ మొదట 87A ఉందని చెప్పి అంతవరకు సగం సబ్జెక్ట్ చెప్పి వదిలేసేసాడు. టోటల్ దీంట్లో చూసుకుంటే 87A ప్రతిదీ కన్వర్షన్ అయిన సబ్జెక్ట్ మొత్తం దీంట్లో నమోదుపరచాలి. ఎందుకంటే ఒకటే దాంట్లో కన్వర్ట్ అయ్యింది కాబట్టి ఇది నమోదుపరుస్తారు. నమోదుపరిచి దీంట్లో కింద అదే సబ్జెక్ట్లో షెడ్యూల్లో చూసుకుంటే 12 ఎకరాలు 72 సెంట్లు చూసుకోండి. 12 ఎకరాలు 72 సెంట్లు, 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్కి మేము పోయాం. ఈ 28 సెంట్లు కాకుండా పోయి ఉన్నాం. పబ్లిక్ పెట్టిన లేఅవుట్ అమీన్ లేఅవుట్ దీంట్లో పక్కన మీకు క్లియర్గా కనపడుతుంది చూడండి, 87 పక్కన సర్వే నంబరు. దీని మధ్యలో లాస్ట్ గవర్నమెంట్ రీసర్వేలోనే, మా గవర్నమెంట్ కాదు, నేను చేసుకుంది కాదు, లాస్ట్ గవర్నమెంట్లోనే దీనికి ఒక టీఎల్పీ అందరికీ నంబర్లు ఇచ్చున్నారు, ఎల్పీ నంబర్లు. నా ఈ సైట్ పక్కన 2 ఎల్పీ నంబర్లు ఉండగా దాని తర్వాత 87A ఉంటుంది. నువ్వు ఎవరెవరిని ఏ స్థాయికి ఏమేమి చేసి ఉండవు, నువ్వు ప్యాకెట్లు ఆడిచ్చుండవా లేదా నీకు తెలవదా, నువ్వు బ్రోకర్ పనులు చేసి ఉండవు, ఎర్రమట్టి దోలు ఉండవు. ఇక్కడ ఈ మండలంలో ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు ఎంత మాత్రం నువ్వు నీతివంతుడు అని. నీవు వచ్చి చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే ఉంటుంది, గురికింజ కింద కింద నలుపు ఉంటుందని తెలవనట్టు నీ నీతి నువ్వు చూసుకుంటే ఫస్ట్ మనం ఎంతమంత నీతివంతుడమో మనకు తెలుస్తుంది, పక్కన వాళ్ళ గురించి విమర్శనిచ్చే బదులు. ఇది ఎక్కడ కూడా మేము ఎక్కడ కూడా అన్యాయంగా ఎక్కడికి ఎవరికి అమ్మలేదు. సరే ఎక్కడైనా అమ్మేము అని ఆయన నిరూపిస్తే ఏదైనా ఉంటే దానికి రెక్టిఫికేషన్ నేను చేసుకుంటాను. ఖచ్చితంగా నా తప్పు అయితే నేను రెక్టిఫికేషన్ చేసుకుంటాను. నాకు నోటీస్ వచ్చింది,
ఒకే సర్వే నెంబర్ మీద అందరికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అంటున్నారు.
అదే కదా నేను చెప్పింది, 87A conversion జరిగింది. ఆ కన్వర్షన్ జరిగిందని మొత్తం మీద 12 ఎకరాలు 77 సెంట్లు కన్వర్షన్ జరిగింది. కాబట్టి మేము 12 ఎకరాలు 77 సెంట్లు నేను కన్వర్షన్ అయ్యింది కాబట్టి నేను మొత్తం పొందుపరచాల్సి వస్తుంది డాక్యుమెంట్లో. పొందుపరుస్తూ దాంట్లో 12.44కి మేము లేఅవుట్కి వెళ్ళాం. ఇదిగోండి, ఇది పంచాయతీకి చేసింది ఇక్కడ, ఈ మార్క్ చేస్తున్నాను చూడండి,
ఆ సర్వే నెంబర్లో ఉండేది 28 సెంట్లు మాత్రమే అంటున్నారు, 27 సెంట్లు.
28 సెంట్లు. అవును అదే కదా, 12.77లో 12.44 లేఅవుట్కి పోయాం, మిగిలింది 28 సెంట్లు ఉంది కదా అటనే.
వాళ్ళు పంచాయతీ భోజనం కూడా అప్రూవల్ చేయట్లేదు చెప్పి అంటున్నాడు.
పంచాయతీకి అప్రూవల్ చేయలేదంటే అప్రూవల్
అదే అన్న చెప్పే విధానం చేయట్లేదు అన్నారు.
అదే అన్ఆథరైజ్డ్ లేఅవుట్, అందుకని మేము 13% కట్టమని అంటున్నారు.
చేయట్లేదు, మేము చేయటం అంటున్నారు.
13% కడితేనే కదా ఇప్పుడు 7-8 బిల్డింగ్లకు ఇచ్చారు కదా మీ పంచాయతీ, ఇస్తేనే కదా అక్కడ 7-8 బిల్డింగ్లు లేస్తున్నాయి కదా.
కడితే చేస్తాం. అవును,
డాక్యుమెంట్ బాగా తీయమని.
ఇది డాక్యుమెంట్ తీసుకోండి, దీని కింద దాకా తీసుకోండి, మార్క్ చేస్తున్నాను.
ఫోటో ఫోటో
ఆల్రెడీ ఎంప్లాయీస్కి వేరే వాళ్ళకి అమ్మేసి మేడం గారు కూడా ఆమె కంపెనీకి అమ్మని చెప్పి చెప్తున్నాం అన్న.
అది మినహాయింపనే నేను చెప్తాను. ఎమ్మెల్యే వాళ్ళని ఎంపీ గారిని మోసం చేశానని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు ఎంపీ గారు లాయర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఎంఆర్ఓ ఒపీనియన్ తీసుకున్నారు, సర్వేర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఈసీలు తీసుకున్నారు, రిజిస్టర్ ఆఫీసులు అన్నీ తీసుకొని అది క్లియర్ సబ్జెక్టు, క్లియర్ టైటిల్ అన్న మాటే వాళ్ళు రిజిస్ట్రేషన్కి పోతున్నారు. దాన్ని ఆయన ఏదో అభియోగం చేస్తే అయిపోతుంది, ఏదో కాగితం సగం సగం చదివేసేసి వదిలేస్తే అయిపోతుంది అనుకుంటున్నాడు. అతను చేసింది కరెక్టే. 87A మొదట్లో 136 ప్లాట్లో చూపించున్నాం. పంచాయతీకి కూడా రోడ్స్ పబ్లిక్ సైట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. 2022లో పంచాయతీకి పబ్లిక్ సైటు 2 రోడ్లు వాళ్ళ పంచాయతీను వాళ్ళ గవర్నమెంట్లోనే రిజిస్టర్ చేస్తున్నాం. ఎప్పుడు 18/6/22లో చేస్తున్నాం. పంచాయతీ ఈవో గారు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కూడా నమోదు పరుచుంటుంది 87A అనేది. నమోదు పరుస్తూ 12 ఎకరాల 77లో 1244 మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీకి వెళ్ళాము అని దాంట్లో నమోదు. ఆయన చదివిన దాంట్లో కింద దాకపోతే ఆ సబ్జెక్ట్ ఉంటుంది. పైన ఒక లైన్ చదివేసి అవసరమైనంత వరకు చదువుకొని కొర వదిలేసేయటం ఆయనకి అలవాటుగా, ప్రతిసారి అలవాటుగా అయిపోయింది ఆయనకి. రెండోది, కన్వర్షన్ 2016లో అయ్యింది అన్నారు. 2016 అయింది, పర్మిషన్లు ఇచ్చారు అన్నారు. ఇదే పంచాయతీలో మాకు లాస్ట్ ఇదే 2 ఏళ్ల ముందు మేము పంచాయతీ డబ్బులు కట్టున్నాం. 7 ఇళ్ళకి అక్కడ పర్మిషన్ ఇచ్చున్నారు. సరే, 13% లెక్కన కట్టించుకొని ఈ పంచాయతీ పర్మిషన్ ఇచ్చింది. ఈ 3 ఏళ్ళు లేని అబ్జెక్షన్ ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ప్రతి ప్రెస్ వాళ్ళకి, ప్రతి గ్రామ ప్రజలకి అందరికీ తెలిసిన సత్యం ఏంటంటే ఆ లేఅవుట్కి మట్టి తోలింది చలపతి. చలపతి అనే అతనే నాకు ఆ మట్టి తోలాడు. అది ప్రతి ప్రెస్ వాళ్ళకి ప్రతి వాళ్ళకి తెలుసు. అంటే మట్టి ఆయన తోలాడు, పర్మిషన్ ఆయన ఇచ్చాడు, పర్మిషన్ ఆయన పంచాయతీ ద్వారా ఇచ్చారు. పంచాయతీలోనే మేము డబ్బులు కట్టున్నాము, 2 years back డబ్బులు కట్టున్నాం పంచాయతీలకి. ఆ రోజు నుంచి లేని అబ్జెక్షను ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ఆ లేఅవుట్కి ఆయన అన్అఫీషియల్గా నా దగ్గర డబ్బులు కూడా తీసుకో ఉన్నాడు. అన్అఫీషియల్ అంటే అకౌంట్ పేయబుల్.
ఆయన అకౌంట్స్ 2021 అకౌంట్స్ చెక్ చేసుకోండి. నేను నా అకౌంట్లో నుంచి డైరెక్ట్గా అమౌంట్లు వేస్తున్నాను. ఇది proof, with proof bank accounts. Income tax 25 కోట్లు, IT raids, TDS అంటున్నారు. ఈ లేఅవుట్కి సంబంధించి ప్రతి రూపాయి 2021 నుంచి నా ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ కావాలంటే క్లెయిమ్ చేసుకొని చూసుకోవచ్చు. నేను ప్రతి రూపాయికి, నేను కొన్న ప్రాపర్టీలకి ప్రతి దానికి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాను. దాంట్లో నేను డెవలప్మెంట్ ఛార్జెస్ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను, టీడీఎస్లు చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను. తెలిసి తెలవని కానీ మాట్లాడటం చాలా ఆయనకి అలవాటుగా తయారైంది. రెండోది, ఆయన నీతివంతుడు, ఆయన చెప్పిన కానీ ఆయన నీతివంతుడు, ఆయన కరెక్ట్గా చెప్తున్నాడని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన పుట్టకే అక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే పబ్లిక్ని మోసం చేసి ఈ స్థాయికి ఎదిగాడు. మేము జమీందారులం అని చెప్పిన పాత రోజుల్లో జమీందారం అని చెప్పాము, ఈ రోజు చెప్తున్నాం. జమీందారులం అని చెప్పి మేము అమ్ముకుంటామని ఏ రోజు చెప్పలేదు. జమీందారులము ఆ రోజు మాకింత ఉండేది. ఆ రోజుల్లో సినిమాలు తీస్తే దెబ్బతిన్నాము కాబట్టి ఆ రోజుల్లో ఏంటంటే మేము కట్టలేని పరిస్థితుల్లో ఆ పొలాలు మాకున్న రైస్ మిల్లు అమ్మదలుచుకున్నాము అని మాత్రం చెప్పాం. ఎప్పుడు 1942లో. నేను ఈరోజు అమ్ముతామని చెప్పలేదు. 1942లో డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, మీరు చూసుకోండి. అదే హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తున్నాను. ఈరోజు నేను రిజిస్టర్ చేసింది కాదు, 1942 నుంచి ఇది జరుగుతుంది. దానివల్ల డిపార్ట్మెంట్కి నాకు మధ్యలో, ఎండోమెంట్కి మధ్యలో సివిల్ కోర్టు జరుగుతుంది, సివిల్ హైకోర్టులో. ఆ పిటిషన్ ఒకటి క్యాన్సిల్ అయ్యి ఇంకో పిటిషన్ పెండింగ్లో ఉంది. నేను కాదంటం లేదు, పెండింగ్లో ఉంది. దానికి డిపార్ట్మెంట్ వివరణిస్తుంది. డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో దాన్ని నీదా నాదా, డిపార్ట్మెంట్దా ఎండోమెంట్దా నాదా అని సివిల్ కోర్టు పరిధిలో ఉంది అది. నువ్వు ఊరికే ప్రెస్ మీట్ పెట్టి నువ్వేందో పెద్ద లా చేసినావో లేకపోతే ఇంకేం చేసినావో నాకు తెలియదు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ నీకు తెలిసినట్టు నువ్వు మాట్లాడితే కరెక్ట్గా డిపార్ట్మెంట్ ఏమన్నా రోజు వింటుంది కదా, డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో అఫిడవిట్ వేస్తుంది కదా, వివరణిస్తుంది. నేను వివరణిస్తున్నాను. నాది కాదన్న రోజు అది డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎండోమెంట్కి పోతుంది. నేను కాదన్ను. నాదైతే నా పరిధిలోకి వస్తుంది, నాది కాకపోతే ఎండోమెంట్లో పోతుంది. దానికి నువ్వు పొద్దున లేచి అది ఒకటి దొరికిందని చెప్పి నువ్వు పెద్ద వీరుడు లాగా నేనొక్కడనే మాట్లాడతాను అని మాట్లాడటం ఆయనకే పెద్ద అలవాటుగా తయారైంది. వీరుడు అంటే అది కాదు, నువ్వు నీ పాత రోజులు నీ చరిత్ర ఏంది?